స్టేట్లో ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియదు. రెండు దారులు మన ముందు ఉంటాయి. ఎటువైపు వెళ్ళాలో మనకు తెలియదు. చాలామందిని సలహా అడుగుతూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళని, మన మంచి కోరుకుంటున్న వాళ్ళని మనం సలహా అడుగుతూ ఉంటాం. వాళ్ళు కూడా కొన్ని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా మన మనసులో ఇంకొక దాని మీద మనసు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామనంటే వాళ్ళు చెప్తున్నది ఇగ్నోర్ చేసి మళ్ళీ మనము మన మనసులో ఏదుందో దాని గురించి ఆలోచిస్తూ మదన పడుతూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో ఒకటే గుర్తుపెట్టుకోవాలి. కీర్తన 32వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట ఉంటుంది, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని ఒక మంచి వాక్యము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని మనము ప్రార్థనలో పెట్టుకుని, దేవా నాకు ఉపదేశం చేస్తానన్నావు కదా, నాకు సహాయం చేస్తానన్నావు కదా, నా మీద దృష్టి ఉంచి నన్ను నడిపిస్తానన్నావు కదా అని చెప్పి మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన మనకి మంచి సలహా పరిశుద్ధాత్మ సహాయంతో మనకి ఇస్తారు. అప్పుడు ఆయన ఏ మార్గంలో మనం వెళ్తే బాగుంటుందో, ఏది కోరుకుంటే మనం జీవితం బాగుంటుందో అటువైపే మనల్ని తీసుకెళ్ళడానికి కృప చూపిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని మీరు ప్రార్థనలో పెట్టి ప్రార్థించినప్పుడు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. మీ జాబ్ విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ, ప్రతి విషయంలో, ఏ విషయంలోనైనా సరే ఈ వాక్యాన్ని పెట్టి ప్రార్థన చేసుకుంటే మన జీవితాలు చక్కగా ఉంటాయి. దేవుని నామానికి మహిమగా ఉంటాం మనం. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాము. ఆమేన్. కన్ఫ్యూజన్.